ఇప్పుడు మనం కోపం గురించి తెలుసుకుందాం. కోపం ఒక మానసిక తరంగం. అది మొదట చిన్న గాలి వలె ఆవిర్భవించి సుడిగాలిగా మారి పెనుగాలిగా రూపొంది క్రమముగా తుఫాను గాలిగా పరిమళించి జీవుని అధోగతికి త్రోసివేస్తుంది. అంటే మానవుడిని కోపం వలన అధోగతి పాలైపోతాడని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకనే కోపాన్ని తగ్గించుకోండి, సంయమనం పాటించండి, అది మీకు చాలా మంచిది. కోపం లేకపోతే ఏదైనా మీరు సాధించగలరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కోపాన్ని తగ్గించుకొని కోపాన్ని గెలవండి. గెలిస్తే మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆ దేవుని కృప కూడా మీకు కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ నమః.